ఇతరుల ముందు ఆమెను గౌరవిస్తూ మాట్లాడండి. ఆవిడ సమస్యలు చెబుతున్నప్పుడు పేపర్ చదవడం ఆ ఆవిడ చూస్తున్న టీవీ ఛానల్ మార్చకండి. ఆమె అలసినప్పుడు వంటలో సాయం చేయండి. చేసిన కూర నచ్చకపోతే, నువ్వు చేసినట్టు లేదేమిటి అనండి. బాత్రూమ్ క్లీనింగ్ మీరే బాగా చేయగలరని గుర్తించండి. ఆమె పుట్టిన రోజు గుర్తు పెట్టుకొని గ్రీట్ చేయండి. మీరిద్దరూ ప్రశాంతంగా మాట్లాడుకుంటున్నప్పుడు ఫోన్ ఎత్తకండి. ఆ రాత్రి ఆలస్యమైతే ముందుగా ఫోన్ చేసి చెప్పండి. యాస్టరిస్క్ పిల్లలకన్నా ఆమె ముఖ్యమని పిల్లలకు తెలిసేలా ప్రవర్తించండి. ఉదయం ఆమె కన్నా ముందుగా లేస్తే కాఫీ కలపండి. వారానికి ఓ సారైనా బయట రెస్టారెంట్కి తీసుకెళ్లండి. ఆమె మూడ్ బాగా లేనప్పుడు ఏమి జరిగిందని అడగండి. ఆమెతో బయటికి వెళ్ళినప్పుడు దిక్కులు చూడకండి. వారానికి నాలుగు సార్లు ఆమెతో కలిసి భోజనం చేయండి. సారీ చెప్పడం అలవాటు చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడుకోని పరిస్థితిని రాకుండా జాగ్రత్త పడండి. మీ వాళ్లకు ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు ఆమెకు చెప్పండి. ఆ నిద్రలేవగానే పక్కబట్టలు మీరే సర్దండి. ఆ హోటల్కు వెళ్ళినప్పుడు మెనూ కార్డు ఆమెకు ఇచ్చి ఆర్డర్ ఇవ్వమనండి. ఆమె ఇంగ్లీష్లో వీక్ అయితే తప్పని సరిదిద్ది ఎంకరేజ్ చేయండి. ఆమెకు తలనొప్పి ఉంటే అమృతాంజన్ రాయండి. ఆమె సమస్యలు చెబుతున్నప్పుడు వాచికేసి, టీవీ కేసి చూడకండి.